తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో ప్రధానమైన రోజు అనేది పంచమితీర్థం. పంచమితీర్థానికి సంబంధించి అన్ని రకాల బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చే భక్తులకి అవసరమైన ఏర్పాట్లు చేస్తూ ఒకవైపు టీటీడీ, మరోవైపు విజిలెన్స్, పోలీసు విభాగాలు పూర్తిగా సమన్వయం చేసుకుంటూ ఏర్పాట్లు పూర్తిగా కంప్లీట్ చేశాం. మీడియా మరియు అందరి ద్వారా భక్తులకు ఒకటే మనవి, ఎంతమంది వచ్చినా వాళ్ళకి సరిపోయే భద్రతతో కూడిన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషంగా మీరు చక్రస్నానం చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి ఎవరు తొందరపడకుండా ఫస్ట్ డిప్లోనే ఉండాలి, తర్వాత డిప్లోనే ఉండాలని కాకుండా రోజంతా కూడా అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ముఖ్యంగా ఈసారి దాదాపు 200 కెమెరాల వరకు లింక్ చేస్తూ తిరుచానూరుని దాదాపు 9 డ్రోన్లు వాడుతూ ప్రతి ప్రాంతాన్ని కూడా డ్రోన్ల ద్వారా పహారా వేస్తున్నాం. కమాండ్ కంట్రోల్ ని పూర్తిగా యాక్టివేట్ చేసి అన్ని రకాల డిపార్ట్మెంట్స్ అక్కడి నుండి వీక్షిస్తున్నాయి. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వాటిని ముందే గ్రహించి తగిన విధంగా లోకల్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్కి సూచనలు చేయడం, ఇమ్మీడియట్గా వాటిని సరిదిద్దడం జరుగుతుంది. సో హోల్డింగ్ పాయింట్స్ దగ్గర కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. హోల్డింగ్ పాయింట్స్లో ఉన్న భక్తులు రాత్రి వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు, అటు బాత్రూమ్స్, ఫుడ్ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు కాబట్టి అక్కడి నుండి మార్నింగ్ తీసుకున్నప్పుడు ఎవరు కూడా తొందరపడకుండా అందరూ కూడా సమన్వయంతో పోలీసు వారి సూచనలతో మీరంతా కూడా క్యూ లైన్లో ఈ పుష్కరిణిలోకి రావడం, పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాత పోలీసు వారి సూచనల ప్రకారం బయటికి వెళ్ళడం చేస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరంతా కూడా చాలా సంతోషంగా దేవుని దర్శించుకొని స్నానం ఆచరించి బయటికి వెళ్లే అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది.